హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఆ బామ్మగారు ఆయన చెప్పింది కూడా నిజమే అంది సుధా. సరే అయితే తీసుకువెళ్ళరా అని. అవును మీరిద్దరూ ఏమీ తిననే లేదు కదా, రండి ఈరోజు నేనే పెడతాను అంది భానుమతి. ఆహా వద్దు బామ్మగారు, మళ్ళీ నా కోసం అక్కడ ఎదురు చూస్తూ ఉంటారు అంది సుధా. అక్క ఎక్కడ ఎవరు ఎదురు చూస్తూ ఉంటారు అని అడిగింది కీర్తి. అదే కీర్తి, హాస్పిటల్లో నా ఫ్రెండ్ ఉన్నాడుగా, వాళ్ళ పేరెంట్స్ అన్నాడు విక్రాంత్. ఓహో వాళ్ళ, నిజమేనమ్మా, వాళ్ళు అసలే బాధలో ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తినండి అంది భానుమతి. సుధా వెళ్తూ వెనక్కి తిరిగి భానుమతి వైపు చూసి వెళ్ళొస్తా బామ్మగారు అంది కన్నీళ్ళు పెట్టుకుంటూ. అరే పిచ్చి పిల్ల, ఎందుకమ్మా, బన్నీ తొందరలోనే వచ్చేస్తాడు అని కన్నీళ్లు తుడిచింది ఆవిడ. సుధా లేట్ అవుతుంది వెళ్దామా అని విక్రాంత్ ఆమెని కార్ దగ్గరికి తీసుకొచ్చాడు. కారులో కూర్చున్న తర్వాత ఆమె ఏడుస్తూ ఉండటంతో ఏమైందిరా అంటూ ఆమె చేతిని పట్టుకున్నాడు విక్రాంత్. మనం నిజం దాచి బామ్మగారిని ఏడిపిస్తున్నాం కదండి అంది సుధా బాధగా. అలా అనకురా, నువ్వేమైనా కావాలని చేస్తున్నావా? అంతా బన్నీ కోసమేగా, గ్రానీ అర్థం చేసుకుంటుందిలే అంటాడు తన కళ్ళు తుడుస్తూ. సరేనండి తొందరగా తీసుకెళ్ళండి, అక్కడ బన్నీ నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు అని కొంగు ముసుగు వేసుకుంటుంది. మీకు ఈ పాటికే అర్థమైంది కదా ఆ సుబ్బు మన సుధనే అని. ఇక విక్రాంత్ ఆమెను అనామిక ఇంటి దగ్గర కొంచెం దూరంగా వదిలిపెట్టి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి సుధా నడుచుకుంటూ వెళ్ళింది. తను లోపలికి వెళ్ళగానే అప్పటి వరకు ఆమె కోసమే ఎదురు చూస్తున్న బన్నీ ఒక్కసారిగా ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఇదేంటి ఒక్క రోజులోనే బన్నీ తనకి ఇంతలా దగ్గరైపోయాడు అని అనుకుంది సుమతి. ఆమె చూపులు గమనించిన సుధా అది అమ్మా అని నసుగుతూ ఉండగా అనామిక కోపంగా సుబ్బు అని అరిచింది. ఆ అరుపు ఇంట్లో అందరికీ వినిపించి కంగారుగా దగ్గరికి వచ్చారు. సుధ కూడా ఏమైంది అలా అరుస్తుంది అని అనుకుంటూ వచ్చి అమ్మగారు అంది. అంతే, అనామిక కోపంగా వచ్చి సుధ చెయ్యి పట్టుకొని అసలు నువ్వు చేసిన పనేంటి అంది అలానే కోపంగా. అసలు తను దేని గురించి మాట్లాడుతుందో అర్థం కాక ఏంటమ్మా నేనేం చేశాను అంది. చేసిందంతా చేసి ఇప్పుడేమీ తెలియని అమాయకురాలుగా మాట్లాడితే నేను నమ్మేస్తా అనుకున్నావా అంది అనామిక. నిజంగా మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు, ఏం చేశానో చెప్పండి అంది సుబ్బు. ఏం చేసావా అంటూ దగ్గరకొచ్చి తన చేయి పట్టుకుని లాగబోతుంటే సుమతి అడ్డు వెళ్ళి ఏంటే ఏమైందని ఇప్పుడు ఇంత హడావిడి చేస్తున్నావు అంది. ఏంటమ్మా నువ్వు కూడా నన్నే అంటున్నావు, అసలు ఈ సుబ్బు ఏం చేసిందో తెలుసా అంది అనామిక. ఇందాక నుంచి ఏం చేసిందో అంటున్నావే కానీ అసలు ఏం చేసిందో చెప్పవా? లేదు, ముందు తను చేసిన ఆ తప్పేంటో చెప్పు అంది ఆవిడ. అనామిక సుబ్బు ముందుకు వెళ్ళి నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు అంది. ఇదేంటి ఇలా అడుగుతుంది, కొంపదీసి నేను ఆయన కలిసి రావడం చూసిందా అని అనుకుంటుంటే, ఏంటి మాట్లాడవు, చెప్పు ఎలా వచ్చావు అంది గట్టిగా. ఏంటమ్మా అలా అడుగుతున్నారు, ఎలా వస్తాను, ఎప్పుడు వచ్చేటట్టే అంది సుబ్బు. ఆఖరిసారిగా అడుగుతున్నా, నువ్వు చెప్తావా లేదా అంది చేతులు కట్టుకుంటూ. డౌట్ లేదు, తను నన్ను చూసి అడుగుతుంది. ఇప్పుడు కనుక నిజం చెప్పకపోతే మొదటికే మోసం వస్తుంది అని అనుకుని, అది అమ్మగారు రోజులానే ఆటోలోనే వచ్చానమ్మా, కానీ అది కొంచెం దూరం వచ్చేసరికి ఆగిపోయింది. ఎంతసేపు ఎదురు చూసినా ఏమీ రాలేదు. అప్పుడే ఒక బాబుగారు దేవుడిలా వచ్చి నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు అంది. నో, వాడు దేవుడు కాదు, రాక్షసుడు అంది అనామిక. ఆ మాటకి సుధతో పాటు అందరూ షాక్ అయ్యారు. అసలేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అంది ఆమె తల్లి. నాకు అర్థమవుతుందమ్మా, కానీ నా బాధే నీకు అర్థం కావట్లేదు. ఏ కూతురికైనా కష్టం వస్తే చెప్పుకునే మొదటి వ్యక్తి తల్లి అంటారు, కానీ నా విషయంలో అదంతా రివర్స్ అవుతుంది. నువ్వే వెళ్ళి నన్ను కష్టపెట్టే వాళ్ళని సపోర్ట్ చేస్తున్నావు అంది అనామిక. చూడు తల్లి, నువ్వన్నది నిజమే, పిల్లలకు ఎప్పుడూ తల్లి అండగానే ఉండాలి, కాదనను. కానీ ఆ తల్లికి పిల్లల విషయంలో మరొక బాధ్యత కూడా ఉంటుంది. వాళ్ళని మంచి మార్గంలో పెట్టాలి, మంచి నడవడికను నేర్పాలి, ఎప్పుడూ ఎదుటి వారికి మంచి మాత్రమే చేసేలా వాళ్ళని చక్కదిద్దాలి. కానీ ఇందులో నేను ఏ ఒక్కటి నీకు నేర్పించలేకపోయాను సరికదా, వీటన్నింటికీ నువ్వు భిన్నంగా పెరిగావు. అసలు తప్పు ఎక్కడ జరిగింది? నీ బుద్ధిలోనా లేక నా పెంపకంలోనా? నువ్వు ఇప్పుడు నేను నీకు సపోర్టర్గా లేనని అడుగుతున్నావే, మరి నువ్వెందుకు మిగతా వాళ్ళ తల్లి మాట వినలేదు? నేను నీకు ఎన్ని విధాలుగా నచ్చ చెప్పాలని చూశాను. నిన్ను మార్చుకోవడానికి నేను శత విధాలా ప్రయత్నించాను కదా, ఒక్కసారి కూడా నువ్వెందుకు ఆలోచించలేకపోయావు ఈ అమ్మ బ్రతికేదే నీకోసమని? అందుకే ఇక నిన్ను మార్చలేక నేనే మారాను. తల్లిదండ్రులు చేసేవి పిల్లలకి వస్తాయంటారు. అందుకే నేను న్యాయం వైపు నిలబడి ఆ కాస్త పుణ్యమైన నీకు దక్కాలని కోరుకుంటున్నాను అంది సుమతి. అమ్మా అని అనామిక మాట్లాడేలోపు ఇక ఆపు అని గట్టిగా ఒక వాయిస్ వినిపించింది. అది ఎవరో కాదు, గోపాలరావు. భర్త కోపాన్ని చూసి సుమతి ఒక అడుగు వెనక్కి వేసింది. అతను అదే కోపంతో మెట్లు దిగి వస్తూ, ఏంటి ఇందాకటి నుంచి చూస్తున్నా, నా కూతుర్ని ఎందుకు అలా అంటున్నావు అన్నాడు అతను కోపంగా. అనడం కాదండి, ఇప్పటికైనా దాన్ని బుద్ధి తెచ్చుకోమంటున్నా, లేదంటే దాని జీవితం ఎటు పోతుందో అని భయం వేస్తుంది అంది ఆమె. ఇక నోర్మి, అసలు బుద్ధి తెచ్చుకోవాల్సింది నా కూతురు కాదు నువ్వు అంటూ ఆమె ముందుకొచ్చి, నువ్వే బుద్ధి తెచ్చుకుని నీ ప్రవర్తన మార్చుకోవాలి. కన్న కూతుర్ని కట్టుకున్న భర్తని కాదని ఎవరో పరాయి వాళ్ళని నెత్తినెక్కించుకుని మాకు సూక్తులు చెప్పకు అని. అసలు ఏమైందమ్మా, ఎందుకు మీ అమ్మకు నీకు ఈ వాదన అని అడిగాడు గోపాలరావు.
ఆయన అడిగిన తర్వాత గుర్తుకొచ్చింది అనామికకి. సుధా వైపు కోపంగా చూస్తూ, ఇదిగో ఈ అమ్మాయి వల్లే డాడ్ అసలు ఈ గొడవంతా అంది అనామిక. గోపాలరావు సుధా వైపు చూస్తూ ఏం చేసింది అని అడిగాడు. మనం ఇప్పటి వరకు ఎవరి కోసమైతే గొడవ పడుతున్నామో అతని కారులోనే వచ్చింది, అడుగుతుంటే సమాధానం చెప్పడం లేదు అంది అనామిక. అవునా అన్నట్టు చూశాడు గోపాలరావు సుధా వైపు. క్షమించండి అయ్యా, మీకు వాళ్ళకి పడదని నాకు తెలియదు, అందుకే ఆయన బండి ఎక్కాను, ఇప్పుడు తెలిసిందిగా, ఇంకెప్పుడు ఆయన బండి ఎక్కను అంది సుధా చేతులు నలుపుకుంటూ. సరే, ఇదే నీ మొదటి ఇంకా ఆఖరి తప్పు అవ్వాలి, ఇప్పుడు నీకు తెలిసిందిగా వాడి గురించి, ఇకపై అతనితో మాట్లాడినట్టు తెలిసినా సరే నువ్వు ఇక్కడికి రావద్దు, గుర్తుపెట్టుకో అంటూ గోపాలరావు అనామికను తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పటి వరకు వాళ్ళు సుధని ఏమంటారో అని భయం భయంగా ఉన్న బన్నీ వాళ్ళు వెళ్ళగానే అమ్మయ్య అనుకుంటూ ఆమెను చుట్టుకున్నాడు. బన్నీ భయపడ్డాడని అర్థమైన సుధా అతన్ని ఎత్తుకుని వెళ్తుంటే ఇప్పటి వరకు అనుమానంగా ఉన్న సుమతికి తనే సుధా అని అర్థమై కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. జన్మనిచ్చిన తన కూతురు బాబుని ఇబ్బంది పెట్టాలని చూస్తుంటే ఏ సంబంధం లేకపోయినా బన్నీ మీద సుధ పెంచుకున్న ప్రేమకు ఆమె మనసులో సుధ స్థానం మరో మెట్టుకు పెరిగింది. బాబు కోసం పని మనిషిగా వచ్చిన ఆమె అమ్మతనానికి చలించిన సుమతి ఒక నిర్ణయం తీసుకుంది. కళ్ళ తుడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక సుధ బన్నీని తీసుకుని అతని గదిలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి ముసుగు తీయగానే అమ్మ అంటూ బన్నీ ఆమెను చుట్టుకున్నాడు. అమ్మ, వాళ్ళు నిన్నలా అంటుంటే నాకెంత భయం వేసిందో తెలుసా అన్నాడు బన్నీ. ఎందుకు నాన్న భయం అంది సుధా బన్నీ పక్కన కూర్చుంటూ. ఏమో అమ్మా, నిన్ను తిట్టి వాళ్ళు ఇంట్లో నుంచి పంపించేస్తారేమోనని భయం వేసింది అని. అవునమ్మా, నువ్వు డాడీ కలిసి వచ్చారా అని అడిగాడు. అవును నాన్న అని. అయినా నీకెలా తెలిసింది అని అడిగింది సుధా. నువ్వు కార్లో వచ్చావంటేనే డౌట్ వచ్చింది, ఆ తర్వాత ఆవిడ మాటల వల్ల అర్థమైంది అని. అమ్మా, డాడీ అంటే ఎందుకమ్మా అంత కోపం ఆవిడకి, పైగా నన్ను కూడా ఇక్కడికి తీసుకొచ్చేసింది, ఇప్పుడేమో డాడీని ఇన్ని మాటలు అంటుంది అని అడిగాడు బన్నీ. అది నాన్న అని సుధ మాట్లాడుతూ ఉండగా నేను చెప్తాను బన్నీ అంటూ వచ్చింది సుమతి. ఆవిడని చూడగానే సుధ కంగారుగా ముసుగు వేసుకోబోతుంటే ఎందుకమ్మా ఇంకా నా దగ్గర దాయడం అంటూ ఆమె చేతిని పట్టుకుని, అసలు నువ్వు నా కూతురుగా ఎందుకు పుట్టలేదు సుధా అని అంది. ఆ మాటకి సుధా కన్నీళ్ళు పెట్టుకుంటూ, అలా అనకండమ్మా, కంటేనే తల్లి కాదు, అయినా నేను కూడా మీ కూతురు లాంటి దాన్నినేగా, కాదు కాదు మీ కూతుర్నేగా అంది సుధా. అవును తల్లి, నువ్వు కూడా నా కూతురువే. ఇప్పుడు అర్థమవుతుంది నా కూతురు ఎందుకు విక్రాంత్ నుంచి దూరంగా వచ్చేసిందో. ఆ దేవుడికి ఎవరికి ఏమి ఇవ్వాలో తెలుసమ్మా. అంత మంచి మనసున్న విక్రాంత్కి నువ్వు మాత్రమే సరైన జోడి. అలానే బన్నీకి కూడా తల్లి అంటే కేవలం నువ్వు మాత్రమే. నువ్వు చెప్పినట్టు కంటేనే తల్లి అవరు అని అంది సుమతి. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కాక బన్నీ అలానే చూస్తూ ఉన్నాడు. నిజంగా చెప్తున్నాను తల్లి, ఒకవేళ నీ స్థానంలో అనామికనే కాదు వేరే ఇంకెవ్వరున్నా నీలా మాత్రం ఉండరు. బన్నీని తీసుకురాగానే పోనీలే బాగానే వెళ్ళిపోయాడని అనుకునేవారు. కానీ నువ్వు బాబు కోసం ఈ ఇంటికి పని మనిషిగా రావడానికి కూడా వెనకాడలేదంటే నీ ప్రేమను పొందే బన్నీ నిజంగా అదృష్టవంతుడు అని బన్నీని ఎత్తుకుని, వీడు పుట్టగానే నా కూతురు కనీసం వీడు ముఖం కూడా చూడకుండానే విక్రాంత్కి ఇచ్చేయమంది. ఆ క్షణం ఒక ఆడదానిగా నా కూతురు మీద చాలా కోపం వచ్చింది. కానీ ఏమీ చేయలేని దీనస్థితిలో ఉన్న నేను వీడిని గుండెలకి హత్తుకుని విక్రాంత్కి అప్పచెప్పి ఆ దేవుడిని ఒకటే కోరుకున్నాను, తల్లి చేసిన తప్పుకి శిక్ష వీడికి వెయ్యొద్దని, అతనికి భార్యగా వీడికి తల్లిగా ఒక మంచి అమ్మాయిని వీళ్ళ జీవితంలోకి పంపమని. ఆ దేవుడు నా మొర విని నిన్ను పంపించాడు తల్లి అని సుధ తల నిమురుతూ, ఇప్పుడు చెప్తున్నానమ్మా, ఎవరు ఎన్ని అన్నా బన్నీ నీ బిడ్డే, నిన్ను వీడిని ఎవ్వరూ దూరం చేయలేరు, మీకు నేను అండగా ఉంటాను, ఇక ఎలాంటి భయం పెట్టుకోకు, మీ ఈ దూరం కేవలం కొన్ని రోజులు మాత్రమే, ఆ తర్వాత శాశ్వతంగా నీ బిడ్డ నీ దగ్గరికి వచ్చేస్తాడు అంది సుమతి. వెంటనే సుధా ఆమెను హత్తుకొని, చాలా thanks అమ్మా, నిజంగా మీలాంటి మంచి మనసున్న మనిషిని నేను ఎక్కడా చూడలేదు. మిమ్మల్ని చూస్తుంటే మా అమ్ముంటే ఇప్పుడు నాకు ఇలానే అండగా ఉండి ధైర్యాన్ని ఇచ్చేదేమో అనిపిస్తుంది. అంటారు కదా ఆ దేవుడు ఒకటి తీసుకుంటే మరొకటి ఇస్తారని, అలానే మా అమ్మని తీసుకెళ్ళి నాకు ఇన్ని బంధాలు ఇచ్చాడు. ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక కూతురిగా ఎంతమంది ప్రేమను పొందగలుగుతున్నాను. ఇక ఈ జన్మకి ఏం కావాలి అంటూ అంటుంటే బన్నీ సుధ కళ్ళు తుడిచి ఏడవకమ్మా అన్నాడు. అవునమ్మా ఇక చాలు అని, ఈ విషయం మన ముగ్గురి మధ్య ఉండాలి సరేనా అంది బన్నీని ఉద్దేశించి. దానికి బన్నీ సరే అని తలూపాడు. నా బంగారు కొండ అన్నీ అర్థం చేసుకుంటాడు అని ఆ బన్నీ, ముఖ్యంగా నువ్వు సుధని పొరపాటున కూడా అందరి ముందు అమ్మ అని పిలవకూడదు, గుర్తుపెట్టుకో అంది సుమతి. ఇక సుధా ఎన్ని రోజులు ఆ ఇంట్లో పని మనిషిగా ఉంటుందో, ఎప్పుడు నిజం బయటపడుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.